నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం శనివారం నిర్వహించారు. పట్టణంలోని పలు సమస్యలపై కౌన్సిలర్లు చైర్మన్ దృష్టికి తీసుకుని వెళ్లారు. నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం కౌన్సిల్ సమావేశ భవనం నందు శనివారం ఉదయం నిర్వహించారు.
నాకు ఖచ్చితంగా సోమ మంగళవారం రోజులో ఏదైతే వైస్ చైర్మన్ గారు అడుగుతున్నారో అన్ని వార్డ్స్, నాకు ఈవెన్ ఒక్క వార్డ్ అని కాదు, 42 వార్డులలో మనకు మేజర్ గా ఎక్కడ ఇష్యూస్ కోరుకుంటున్నామండి.
24 నందు ఈ కింద తెలిపిన విభాగం వారు పట్టణంలోని ఈ క్రింద తెలిపిన పార్కులను నిర్వహణ చేయుచున్నారు. సదరు పార్కుల నిర్వహణ చేయుచున్న భారత పట్టణ మహిళా సమాఖ్య టిఎల్ఎఫ్ వారి కాల పరిమితి.
పట్టణంలోని పలు సమస్యలపై కౌన్సిలర్లు ధ్వజమెత్తారు. ప్రతి కౌన్సిల్ సమావేశంలో సమస్యలను చైర్పర్సన్ మరియు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తున్నా పరిష్కారం కావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలో కుక్కల బెడద పెరిగిందని, పిల్లలు పెద్దలపై పడి పీక్కు తింటున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి కౌన్సిల్ సమావేశంలో కుక్కల నివారణపై చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాటిలో దోమలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. అది కాక ఇప్పుడు సీజను రోగాలు గీగాలు వస్తాయి అధ్యక్ష. విపరీతమైన దోమలు ఉన్నాయి అధ్యక్ష. ఏదో ప్రతి నెల ఏదో మేము కౌన్సిల్కి వచ్చేటప్పుడు ఒక వారం 10 రోజుల ముందు ఏదో ఫాగింగ్ స్ప్రే చేసేటోళ్ళు అధ్యక్ష. ఈ నెల అది కూడా చేయలేదు అధ్యక్ష. ఎందుకు చేయలేదు నాకు కూడా మాత్రం తెలియదు అధ్యక్ష.
ఎస్ఎస్ గారు
బయట మాత్రం ఇంట్లో దగ్గర నిలబడలేకపోతున్నాం అధ్యక్ష. ఆ దోమలకు నిలబడలేకపోతున్నాం.
ఆల్రెడీ ఒక
ఇంట్లో అట్టనే ఉన్నాయి అధ్యక్ష. అదే మాది స్లమ్ ఏరియా అధ్యక్ష, ఫారూక్ నగర్. కాలువలు చిన్నవి అధ్యక్ష, మళ్ళీ ఎంక్రోచ్మెంట్ జరిగిన అధ్యక్ష. కాలువల మీద బండలు వేసుకున్నారు అధ్యక్ష. కాలువలు తీయడానికి రాదు అధ్యక్ష.
పట్టణంలో పారిశుద్ధ్యం పనులు అధ్వాన్నంగా ఉన్నాయని మండిపడ్డారు. మురికి వీధుల్లో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లలేని దుస్థితిలో మున్సిపల్ అధికారులు ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వర్షాకాలం రోగాలు వచ్చే పరిస్థితి ఉందని, బ్లీచింగ్ పౌడర్ చల్లకపోవడం ఏంటని ప్రశ్నించారు.
ఎన్ని రోజులు అయింది సార్ అయిపోయి?
దాదాపుగా 1.5 మంత్ అయిపోయింది.
మళ్ళీ ఏం చేస్తున్నారు చెప్పండి.
టెండర్ పిలిచాము. టెండర్ పిలిచిన అతను సప్లై చేస్తానని చెప్పాడు. ఇంతవరకు కూడా అతను సప్లై చేయకుండా నోటీస్ కూడా ఇవ్వలేదు.
సార్, టెండర్ పిలిస్తే సప్లై చేసే పడితే 1.5 మంత్ నుంచి మున్సిపాలిటీలో బ్లీచింగ్ పౌడర్ లేదంటే దీన్ని మించిన అవమానం ఉంటుందా?
నోటీస్ కూడా ఇవ్వడం లేదు. లేదు, ఆల్రెడీ నేను పూర్తిగా అయిపోయినాక టెండర్
టెంపరీగా బ్లీచింగ్ పౌడర్ తెచ్చి ఆ బిల్లును రాటిఫికేషన్
అలా కాదండి
పిలిచలేదమ్మా.
పెట్టండి.
ఎస్ఎస్ గారు,
లేదు, పూర్తిగా అయిపోయినాక టెండర్ పిలిచలేదు. మాకు ఉండనగా టెండర్ పిలిచాము. అది మీ మధ్య కాలంలో వన్ వీక్ అయిపోయింది.
కరెక్టే సార్,
అయిపోతుంది కాదండి, మనము 10 డేస్
అయిపోయిన కాలం నుంచి ఇప్పుడు స్టార్ట్
ఎమర్జెన్సీ కింద తీసుకోండి.
వస్తుంది, ఆయన రాలేదు, ఆల్టర్నేట్ గా తెచ్చుకోవడాలి కదా. అవిధిగాని చెప్పాలంటే ఎలా అవుతుందండి?
1.5 మంత్ నుంచి మున్సిపాలిటీలో బ్లీచింగ్ పౌడర్ లేదంటే లాస్ట్కు మొన్న నా వార్డులో ఒక మసీదు ఓపెనింగ్ ఉంటే నా సొంత డబ్బులతో తీసుకొచ్చి బ్లీచింగ్ వేపియాల్సి వచ్చింది. అదొక అవమానం కదా అధ్యక్ష. ఇంత పెద్ద మున్సిపాలిటీలో బ్లీచింగ్ పౌడర్ లేకపోవడం 1.5 నెలల నుంచి.
ఏసీ గారు మీరు నోట్ చేసుకో.
లేదు లేదు మేడం.
మున్సిపల్ కూరగాయల మార్కెట్లో పాత భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయని, వాటిని తొలగిస్తామని హామీ ఇవ్వడం మినహా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. వర్షాకాలం పాత భవనాలు కూలితే ప్రాణనష్టం జరిగే అవకాశం ఉందని హెచ్చరించారు.
ఓల్డ్ మార్కెట్ రూమ్లు విపరీతమైన ఈ పరిస్థితుల్లో ఉన్నాయి.
ఓల్డ్ ఫ్రూట్ మార్కెట్ లో రూములు ఈ పరిస్థితిలో ఉన్నాయి. గతంలో కూడా మేము ఒకసారి పోయి అంతా చూసినాము. దానికి డిమాలిషన్ చేయాలి కూడా అన్నాము. ఎవరికి పంపించి టెస్టింగ్ పంపిస్తామన్నాం. అలా కింద ఒక మనిషి మీద పడింది కూడా తెలుసు. ఇంతవరకు కూడా దీని పరిస్థితి లేదు. ఏమైనా అయినాయి శిలాపులు. చాలా మంది ప్రజలు మార్కెట్లో తిరుగుతారు. వాళ్ళ పరిస్థితి ఏమైతుందని కూడా ఆలోచన లేదు అధికారులకు. రెవెన్యూ వస్తే చాలు, మనకు బాడిగలు వస్తే చాలు. ఈ పరిస్థితుల్లో ఉన్నాయి రూములు. డైలీ ఫ్రూట్ మార్కెట్ అంటే వేల మంది తిరుగుతుంటారు మార్కెట్లో. దీని గురించి ఏం ఆలోచన చేస్తారో అధ్యక్ష, మీరే ఆలోచన చేయండి. ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏదైనా జరిగితే ఈ కౌన్సిలింగ్ కాదు, ఈ నంద్యాలకే చెడ్డ పేరు వస్తుంది.
వైఎస్ఆర్ నగర్లోని ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నాయని కౌన్సిలర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే స్థలాలు కబ్జాలు చేశారని, ఇంకా కొనసాగుతున్నాయని విమర్శించారు. నంద్యాల పట్టణంలో కబ్జాలను నియంత్రించాలని కోరారు. పట్టణంలోని పలు సమస్యలను పరిష్కరించాలని కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. సమావేశంలో మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ వెంకటదాస్, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
కూడా లేఅవుట్ ఉంది, ఎన్ని ప్లేసులు కబ్జాలకు గురైనాయి, ఒక్క సెంటు కూడా లాస్ట్ కు మిగలదు అధ్యక్ష. రాబోయే రోజులలో ఒక స్కూల్ కట్టాలన్నా, గుడి కట్టాలన్నా, ఆఫీసులు కట్టాలన్నా ఏముండవు అధ్యక్ష. కన్నగా నాటి పెట్టింటారు అప్పటికెల్లా.
ఓకే అండి.
ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకొని దాన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి మాకు రిప్లై ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
ఏసీపీ గారు, ఏసీపీ
10 సెంట్లు 20 సెంట్లు కబ్జాలకు గురైంది, నువ్వు రా నేను చూపిస్తా. నేను తోలుకపోయి ఎంక్వైరీ నువ్వు రా నేను చూపిస్తా నీకు.
అలాగే అలాగే
ఎక్కడెక్కడ ఎన్ని ప్లాట్లు కబ్జా చేసినవన్నీ చూపిస్తా.
అలాగే మేడం. అంటే మీరు
మీరు ఒక్కసారి టైం తీసుకొని రండి సార్, ఏం పని నేను వస్తా.
తప్పకుండా మేడం. అంటే గతంలో మీరు చెప్పిన ఆ యొక్క ఇష్యూ గురించి అయితే చేస్తాం.
మీరు ఒక్కరే పోతే అట్లే చెప్తారు సార్. నేను చెప్తా ఎవరు పట్టాలు ఇచ్చినారు, ఎవరు పట్టాలు ఏంది, ఎవరు ఖాళీ ప్లేస్ ఏమిది, కూడా లేకుంటే ఏమిది.
కాదండి, గౌరవ సభ్యులు కదా కంప్లైంట్.
మా వార్డులో స్కూళ్ళు, శ్రీలక్ష్మి స్కూలు, శాంతినికేతన్ స్కూళ్ళు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. మా రోడ్లు కాలువలు కొంచెం నిన్న చిన్న వర్షానికే రోడ్డు ఎక్కి కాలువలు ఎక్కి పారుతున్నాయి. అక్కడ టెంపుల్స్ ఉన్నాయి, గుళ్ళు కూడా. ఆ రోడ్ల మీద అంతా మురికి నీళ్ళు వస్తుంటే గుళ్ళకు పోవడానికి కూడా కష్టం అవుతుంది అధ్యక్ష. కాలువలు కొంచెం బాగా తీపిచ్చండి. ఇక్కడ చెప్పే అధికారులను ఎవరు చెప్తారు, మీరేమో చెప్తారు, వాళ్ళేమో పట్టించుకోరు. వార్డులకు వచ్చేదే లేదు.
మీ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఎవరండి?
పార్కింగ్ అని చెప్పారు, 2 నెలలైంది అధ్యక్ష, పార్కింగే చేయడం లేదు. దోమలు దోమలు కాదు, ఎంతసేపు అని ఇళ్ళల్లో కూర్చుంటారు ఆడోళ్ళు.
ఎస్ఎస్ గారు
బయట అట్లా అట్లా కూర్చుందా అంటే దోమలు ఒకటే మేము దోమలు వచ్చేది ఊరికి సంతకం పెట్టించుకొని పోతారు, సైన్ చేయించుకొని.
చెప్పండి.
యాడ కొట్టిందే లేదు వార్డులలో మేడం.
మీరు చెయ్యకూడదండి అక్కడ. మీకు క్లారిటీ ఉంటే మాత్రమే సైన్ చేయండి, లేదు అని అంటే చెయ్యను అని చెప్పి అక్కడ రిమార్క్ రాసి పంపించండి, మేము వెరిఫై చేసుకుంటాం.
ఊక వచ్చి సంతకం పెట్టక్క మేడం అని వస్తారు ఇళ్ళ దగ్గరికి. ఇంకా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.